అందరికీ నమస్కారం. నా పేరు వెలుగూరి.వెంకట నరసింహారావు. మాది వెల్దండ గ్రామ పంచాయతీ, గరిడేపల్లి మండలం, సూర్యాపేట జిల్లా, హుజూర్నగర్ నియోజకవర్గం. తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవం సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు. మా తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవ శుభాకాంక్షలు కాంగ్రెస్ పార్టీ తరఫున తెలియజేస్తున్నాం. త్యాగాల మీద రాగాలు పోసి ఉద్యమాలకు ఊపిరి పోసిన ఎందరో అమరవీరుల త్యాగ ఫలితం ఈ తెలంగాణ. దాన్ని ఆసరాగా చేసుకొని ఈ 10వ దశాబ్ది ఉత్సవాలను ఘనంగా నిర్వహించేందుకు కాంగ్రెస్ పార్టీ సన్నద్ధంగా ఉన్నది. ఈరోజు మనమందరం ఈ ఉత్సవాలను జరుపుకోవటానికి, దశాబ్ద ఉత్సవాలను జరుపుకోవటానికి అందరం సన్నద్ధంగా ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ తరపున హుజూర్నగర్ నియోజకవర్గం నుండి గ్రామ గ్రామాన, మండలాలలో, జిల్లా స్థాయిలో, అన్ని గ్రామ గ్రామ పంచాయతీలలో ఈ ఉత్సవాలను జరుపుకోవటానికి పార్టీ తరపున, కాంగ్రెస్ పార్టీ తరపున సన్నద్ధంగా ఉన్నామని తెలియజేస్తున్నాం. అలాగనే అందెశ్రీ గారు రాసిన జయ జయ హే తెలంగాణ పాటని మన అందరం గౌరవించాలి, మన ప్రజలు గౌరవించాలి. మనం దాన్ని ప్రజలందరి మనసుల్లోకి తీసుకుపోవటానికి ప్రయత్నం చేయాలి. ప్రభుత్వ పాఠశాలలో మన రాష్ట్ర గీతంగా మన అందరం గీతాలాపన చేయాలని, మనం అందరం కూడా ఈ పాటని ప్రజల్లోకి తీసుకుపోవాలని మా అందరి తరపున, ఈ కాంగ్రెస్ పార్టీ తరపున నేను కోరుకుంటున్నాను. ప్రత్యేకంగా తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ మరొక్కసారి తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అందరికీ ధన్యవాదాలు.